హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, మనం ఇవాళ ఒక చక్కని వ్యక్తి గురించి తెలుసుకుందాం. ఆయనే భట్టి విక్రమాదిత్యుడు. అసలు భట్టి అంటే ఎవరు, విక్రమాదిత్యుడు ఎవరు, ఇతని తల్లిదండ్రులు ఎవరు? ఫ్రెండ్స్, మనం ఇవన్నీ తెలుసుకుందాము. కాకపోతే ఇది కొంచెం పెద్ద స్టోరీ వల్ల దీన్ని కొన్ని పార్ట్స్గా విభజించాల్సి వచ్చింది. మీరు మొదటి నుంచి చివరి వరకు చూస్తే ఈయన గురించి తెలుస్తుంది. కాబట్టి నేను పెట్టే ప్రతి పార్ట్ చూసి మీరు మంచి సపోర్ట్ అందిస్తారని నేను అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపో. పూర్వం నందీపురము అనే ఒక పట్టణం ఉండేది. ఆ పట్టణమున సదాచార పరాయణుడు, వేదశాస్త్ర పారంగతుడు, సకల శాస్త్రాలను అధ్యయనం చేసిన చంద్రవర్ణుడు అనే ఒక బ్రాహ్మణుడు నివసిస్తున్నాడు. అతనికి ఎన్ని విద్యలు నేర్చినా, ఎన్ని శాస్త్రాలు అధ్యయనం చేసినా ఇంకా ఏదో లోపంగానే అనిపించేది. తాను మరింత విజ్ఞానం పొందాలని అతడి ఆకాంక్ష. ఆ కోరికతో రగిలిపోతూ తగిన గురువు ఎక్కడున్నాడా అని అన్వేషించుచు ఊరూరా గ్రామ గ్రామాన తిరుగుతూ చివరకు ఒక అరణ్యం చేరుకున్నాడు. ఆ అరణ్యంలో కొద్ది దూరం నడిచేసరికి అతడికి ఎక్కడలేని దాహం కాసాగింది. చుట్టుపక్కల నీటి జాడ కోసం వెతకసాగాడు. దూరంగా విశాలమైన మర్రి వృక్షం కనిపించింది. దాని నీడను విశ్రమించడానికి వెళ్తూ ఉండగా వృక్షం సమీపంలోనే ఒక కొలను దర్శనమిచ్చింది. ఆ కొలనును చేరుకుని దాహాన్ని తీర్చుకుని ఆ మర్రి వృక్షం కింద విశ్రాంతి తీసుకున్నాడు మన చంద్రవర్ణుడు. ఆ వృక్షంపై ఒక బ్రహ్మరాక్షసుడు ఎన్నో సంవత్సరాలుగా తపం ఆచరిస్తూ సద్గుణుడై నివసిస్తున్నాడు. అతడు ప్రతిరోజు ఆ కొలనుకు వచ్చి అనుష్ఠానాలు పూర్తి చేసుకుని వృక్షం వైకి వెళ్ళి మళ్ళీ తపస్సులో మునిగిపోతూ ఉండేవాడు. ఆ రోజు కూడా అదే విధంగా క్రిందకు దిగి వృక్షం నీడన విశ్రాంతి తీసుకుంటున్న చంద్రవర్ణుడిని చూసి, ఇతడెవరో సద్బ్రాహ్మణుడిలా ఉన్నాడు, ఎందుకో ఈ అడవికి వచ్చాడు. నిద్రలేచిన తర్వాత అతడిని అడిగి తెలుసుకుని నా వంతు సహాయం చేస్తాను అని భావించి చంద్రవర్ణుడి దగ్గరే కూర్చున్నాడు. కొద్దిసేపటికి చంద్రవర్ణుడు కళ్ళు తెరిచి తన ఎదురుగా ఉన్న బ్రహ్మరాక్షసుడిని చూసి భయపడి గజగజ వణకసాగాడు. అతడి భయాన్ని గ్రహించిన బ్రహ్మరాక్షసుడు, నాయనా, నన్ను చూసి భయపడకు. నేను నిన్నేమీ చేయను. నువ్వు ఎవరో తెలుసుకోవాలనే కుతూహలం కొద్దీ ఇలా నీ ఎదురుగా ఉన్నాను. నీవు ఎవరో, నీ వృత్తాంతమేమిటో, ఈ అడవికి ఎలా చేరుకున్నావో తెలియచేస్తే నాకు చేతనైన సహాయం చేస్తాను అన్నాడు. ఆ మాటలకు భయం తగ్గిన చంద్రవర్ణుడు, నిన్ను చూడగా నా కష్టం చెప్పవాలని అని అనిపిస్తుంది. నేను నందీపురవాసిని. నన్ను చంద్రవర్ణుడు అంటారు. నేను ఎన్నో విద్యలు నేర్చాను. కానీ అవేవీ నాకు సంతృప్తి ఇవ్వలేదు. నన్ను తృప్తిపరచగల ఉత్తమ గురువును అన్వేషించుతూ ఎవరూ కానరాక విసిగి వేసారి నిరాశతో ఇలా అరణ్యం చేరుకున్నాను. దాహం వేయడంతో ఇలా ఈ వృక్షం కిందకు చేరుకుని దాహం తీర్చుకుని నీడన విశ్రమిస్తున్నాను. మీ దర్శన భాగ్యం నా అన్వేషణకు ఫలితమిచ్చినట్లుంది. తమరిని చూస్తుంటే సకల శాస్త్రాలందు ఆరితేరిన వారి వలె ఉన్నారు. దయుంచి నన్ను తమరి శిష్యులుగా అంగీకరించినచో నేను ఎంతో అదృష్టవంతుడను. లేకపోతే నా ప్రాప్తం ఇంతే అని సరిపెట్టుకుంటాను అన్నాడు చంద్రవర్ణుడు. చంద్రవర్ణుడి వృత్తాంతం విన్న బ్రహ్మరాక్షసుడు కొద్దిసేపు ఏదో ఆలోచిస్తూ ఉండిపోయి కాసేపటి తర్వాత చంద్రవర్ణుడి వంక తదేకంగా చూస్తూ, చంద్రవర్ణ, నీవు కోరినట్లుగానే జరుగుతుంది. నాకు తెలిసిన సమస్త విద్యలు నీకు బోధిస్తాను. అయితే నీవు శ్రద్ధాశక్తులతో మెలగవలెను. అప్పుడే నీకు నేను బోధించింది పూర్తిగా అవగతమవుతుంది అన్నాడు. స్వామి, తమరు నా పాలిటి ప్రత్యక్ష దైవస్వరూపులు. తమరు సెలవిచ్చిన రీతిన నేను నడుచుకుంటాను అన్నాడు చంద్రవర్ణుడు చేతులు జోడించి. చంద్రవర్ణుడి మాటలకు సంతోషించిన రాక్షసుడు, సరే అయితే విను. నేను ప్రతిరోజు నాకు తెలిసిన సమస్త విద్యలను రావి ఆకులపై లిఖించి పైనుంచి కిందకి పడివేస్తాను. ఈ విధంగా నేను బోధిస్తున్న విద్యను నీవు ఆరు నెలలు నిద్రాహారాలు మాని అభ్యసించాలి అని నిద్రాహారాలు చంద్రవర్ణుడి దరిచేరకుండా ఒక మంత్రాన్ని ఉపదేశించాడు. ఆ మంత్ర సహాయంతో చంద్రవర్ణుడు ఆరు నెలల్లో సమస్త విద్యలను బ్రహ్మరాక్షసుని నుండి అభ్యసించాడు. ఈ విధంగా ఆరు నెలలు ముగియగానే బ్రహ్మరాక్షసుడు సుందరమైన పురుష వేషాన్ని ధరించాడు. చంద్రవర్ణుడు ఆశ్చర్యపోతూ, ఎన్నో జన్మల నుండి నా ఈ రూపముతో నివసిస్తున్నాను. నీ వంటి వానికి నాకు తెలిసిన విద్యలన్నీ ధారపోసిన కారణంగా ఆ పుణ్యఫలము నన్ను ఈ రూపాన అనుగ్రహించింది. నీవు సమస్త విద్యలను అభ్యసించావు కనుక ఇక నగరానికి వెళ్ళి సుగుణరాశి అయిన కన్యను వివాహమాడి పుత్ర సంపదలతో విలసిల్లు అని ఆశీర్వదించి బ్రహ్మరథం ఎక్కి అతడు బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. బ్రహ్మరాక్షసుడు అదృశ్యుడు కాగానే చంద్రవర్ణుడు రాగి ఆకులను మూటగట్టుకుని అరణ్యం నుండి బయలుదేరి కన్యకాపురం అనే నగరాన్ని చేరుకున్నాడు. అప్పటికి ఆరు నెలల నుండి నిద్రలేని కారణంగా చంద్రవర్ణుడి శరీరం స్వాధీనం తప్పసాగింది. నిద్రించడానికి కాస్త చోటు దొరుకుతుందేమో అని అటు ఇటు చూడసాగాడు చంద్రవర్ణుడు. అలా చూస్తుండగా ఒకచోట సర్వాలంకారాలతో అలంకరించబడిన గృహం ఒకటి అతడికి కనిపించింది. అది బ్రాహ్మణుల గృహమేమో అని అనుకుని అక్కడ విశ్రమించడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదని భావించి తనతో తెచ్చిన రాగి ఆకుల మూటను తల కింద పెట్టుకుని ఆ ఇంటి మిద్దె మీద నిద్రపోయాడు. కొద్ది సమయం గడిచింది. దూరం నుండి మెరుపుతీగ వస్తున్నట్లు ఒక స్త్రీ ఆకారం ఆ ఇంటి వైపు రాసాగింది. ఆమె మెడలో ధరించిన వజ్రాల ఆభరణాలు చీకటిని చెదరగొట్టే ప్రకాశంతో మెరుస్తున్నవి. ఆ స్త్రీ అలంకారవల్లి అనే వేశ్య. చంద్రవర్ణుడు ఆమె ఇంటి మిద్దెపైనే నిద్రిస్తున్నాడు. ఆమె తన ఇంటి ముందు ఎవరో విశ్రమించడం చూసి లోపలికి వెళ్ళి దీపం పట్టుకొచ్చి చూడగా మన్మధుని తలదన్నే రూపంతో అలరారుతున్న చంద్రవర్ణుడు కనిపించాడు. అతనిని మరింత పరిశీలించి చూడగా అతని శ్వాస మాత్రమే ఆడుతున్నది. కానీ దేహంలో ఎటువంటి జీవము ఉన్నట్లుగా ఆమెకు తోచలేదు. ఈ వింతకు ఆశ్చర్యపడ్డ అలంకారవల్లి వెంటనే వైద్యులను రప్పించింది. ఆ వైద్యుడు చంద్రవర్ణుడిని పరిశీలించి, ఇతడు గత ఆరు నెలలుగా నిద్రాహారాలు మానేసి కారణంగానే ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నాడు. మరికొంతకాలం ఇదే విధంగా ఉన్నట్లయితే అతడి ప్రాణాలకే ప్రమాదం అన్నారు. ఆ మాటలు వింటూనే అలంకారవల్లి విలవిలలాడుతూ, వైద్యులారా, ఇతడిని రక్షించడానికి ఉపాయం లేదా అని అడిగింది. ఎందుకు లేదమ్మా, ఉంది. కానీ అందుకు ఎంతో ఓర్పు నేర్పు పాటించాలి. ఎనిమిది దినముల పాటు ప్రతిరోజు మూడు పూట్ల ఒక్కపడి బియ్యం, ఒక్కపడి నేతిని లేహ్యము చేసి తల నుండి పాదముల వరకు మర్దన చేయవలెను. ఆ రసం అప్పుడు వెంట్రుకల మధ్య నుండి లోపంలోకి వెళ్ళి చేరి అతడి ప్రాణాలు నిలిపి నిద్ర నుండి మేల్కొలుపుతుంది అని ఉపాయం చెప్పారు. వైద్యుడు చెప్పినట్లు ఎనిమిది రోజులు అతడికి ఉపచారాలను చేయగా ఎనిమిదవ రోజు చంద్రవర్ణుడు కనులు తెరిచి అలంకారవల్లిని ఆమె గృహాలంకరణ చూసి తప్పక ఇది భోగందాని ఇల్లు అని గ్రహించి మారు మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యాడు. అది చూసిన అలంకారవల్లి, అయ్యా ఎక్కడికి వెళ్తున్నారు? తమరికి ఇప్పుడే ఆరోగ్యం సమకూరింది, మరికొద్ది దినాలు ఇక్కడే ఉండండి అంది. భోగం దాని ఇంట నా వంటి బ్రాహ్మణుడు కులం వాడు ఏ విధంగా ఉండగలడు? ఇదెంత అవమానం! నీవు చేసిన సాయానికి కృతజ్ఞుడిని. ఇంకొక గడియ ఇక్కడ ఉన్నా నా మానం నాది కాదు అన్నాడు చంద్రవర్ణుడు. ఓ బ్రాహ్మణోత్తమ, తమరెవరో తెలియకపోయినా నవమన్మధువలనున్న మిమ్మలను చూచి మోహించి వివాహమాడవలనన్న కోరికతో మీ ప్రాణాలను నిలిపితిని. అందుకు మీరు నా రుణం తీర్చుకోవాల్సిందే అంది అలంకారవల్లి. ఆ మాటలు వింటున్న చంద్రవర్ణుడు హరిహరి అని చెవులు మూసుకొని బయటకు వచ్చేసి అలంకారవల్లితో, బ్రాహ్మణుడు భోగం దానిని వివాహమాడుట ఉచితము కాదు. ఇదెంతయో అపచారము. నీవు చేసిన ఉపకారానికి సదా రుణపడి ఉంటాను. కానీ నిన్ను వివాహమాడడం జరగదు అని అన్నాడు తిరస్కార భావంతో. అలంకారవల్లి భోగము కులమదే అయినప్పటికీ ఎంతో ఉత్తమరాలు. ఆమె ఎన్నో విధాలుగా తనను పెండ్లాడమని చంద్రవర్ణుని ప్రాధేయపడింది. కానీ చంద్రవర్ణుడు ఎంతకీ అంగీకరించకపోయినందువలన వారి మధ్య జగడం రగులుకుంది. నలుగురికి ఈ సంగతి తెలిసి ఆ పట్టణము నేలు మహారాజుకు ఈ సంగతి తెలియచేశారు. భటులు వారిద్దరినీ మహారాజు సమక్షానికి తీసుకువెళ్లారు. ఫ్రెండ్స్, ఇక్కడితో పార్ట్ వన్ ముగిసింది. అయితే చంద్రవర్ణుడు రాజు వద్దకు వెళ్ళాక రాజు వాళ్ళకి ఏమని తీర్పు ఇచ్చాడు, ఏం జరిగింది తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ చూడండి. అలాగే ఈ పార్ట్ వన్ నచ్చితే మన వీడియోకి లైక్ చేసిండి, షేర్ చేసేయండి అండ్ కామెంట్ పెట్టండి స్టోరీ ఎలా ఉందో. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.